Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ వరి వ్యవసాయంలో చాలా కీలకమైనదండి. ఎందుకనంటే చిరు పొట్ట దశ నుంచి ఎన్ను తీసినంత వరకు వరిలో కుళ్ళు తెగులు, మాగుడు తెగులు, పండాకు తెగులు వస్తాయండి. అవి రాకుండా పైరుని నీటుగా ఏ రైతు అయితే ఉంచుకుంటాడో ఆ రైతుకి నీటుగా దిగుబడి వచ్చే ఆస్కారాలు నూటికి నూరు శాతం ఉన్నాయండి. ఇక్కడ మన టాపిక్లో ఇక్కడ మూడు మెడిసిన్ కలుపుతున్నారండి. ఒక్క మెడిసిన్ బేసిక్ తీసుకోండి ఫ్రెండ్స్, అది కాండం కుళ్ళు, ఒడాకు తెగులు. ఏడా కాండం కుళ్ళుకి ఒడాకు తెగులుకి ఫస్ట్ నెంబర్ వన్ మీరు డబ్బులు మేము పెట్టుకోగలము అనుకునే రైతులు ఫస్ట్ ప్రిఫరెన్స్ అమిస్టార్ టాప్ అండి. ఎకరానికి వచ్చి రెండు వందల ఎంఎల్ అండి. నెంబర్ టూ గొడివా సూపర్ ఎకరానికి పావు లీటర్ అండి. నెంబర్ త్రీ సెలిటిమా, ఇది ఎకరానికి మూడు వందల ఎంఎల్ అండి. అదేవిధంగా గెలీలియోవే, ఇది కూడా ఎకరానికి మూడు వందల ఎంఎల్ అండి. అదేవిధంగా ఫైవ్ లాస్ట్ వన్ పల్సర్ ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ ఇవ్వాలండి. ఇవి చిరుపొట్ట దశ నుంచి ఎన్నులు బయటకు వచ్చిన దాకా ఆ టైంలో కుళ్ళు తెగులుకి సంబంధించి ఖచ్చితంగా స్ప్రే ఒక స్ప్రే ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇకపోతే ఇక్కడ మేము అమిస్టార్ టాప్ ఇస్తున్నామండి. అదేవిధంగా నల్లికి క్రానికల్ మైటు, మైట్కి ఒబిరాన్ ఇస్తున్నామండి, ఎకరానికి వంద ఎంఎల్. ఇంకా థర్డ్ వన్ మేము అగ్రోమిన్ మ్యాక్స్ అండి, ఏరీస్ కంపెనీ వారిది, ఎకరానికి మూడు వందల గ్రాముల లెక్కన కలిపి స్ప్రే చేస్తున్నామండి. ఎందుకనంటే ఇవి విత్తనాల పర్పస్ కోసం కాబట్టి మంచి క్వాలిటీ క్వాంటిటీ గింజలు వస్తాయి కనుక మేము మూడు ఐటమ్ అగ్రోమిన్ మ్యాక్స్ కలుపుతున్నామండి. ఏ ఊరి వెరైటీ అంటే కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అండి. అయితే ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఖరీఫ్లో పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది కేఎం ఎక్సలెంట్గా ఉందండి. అయితే ఈ వరి వెరైటీని కూడా మీరు చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.